Hi everyone, welcome to Aruna's kitchen channel temple vlogs. Manyam జిల్లా వీరఘట్టంలో జగన్నాథ స్వామి, బలభద్ర, సుభద్ర స్వామి విగ్రహాలను శనివారం ఆలయ అర్చకులు లింగరాజ్ రథో జ్యేష్ఠాభిషేకాలు చేశారు. జ్యేష్ఠ శుద్ధ పున్నమి సందర్భంగా పంచామృత అభిషేకాలు మరియు ప్రత్యేక పూజలు జరిపించారు. జగన్నాథ రథయాత్ర మహోత్సవం ఆదివారం వైభవంగా ప్రారంభమైంది. స్థానిక జగన్నాథ స్వామి ఆలయంలో అర్చకులు ఆధ్వర్యంలో ప్రముఖ యజ్ఞకర్త ఎస్వీఎల్ఎన్ శర్మయ్య దంపతులు స్వామికి ప్రత్యేక పూజ నిర్వహించారు. స్వామివారి రథానికి అర్చకులు సంప్రోక్షణ పూజలు నిర్వహించారు. అనంతరం సుభద్ర, బలభద్ర సమేత జగన్నాథ స్వామి ఉత్సవమూర్తులను రథంపై గుండిచ ఆలయానికి ఊరేగింపుగా తీసుకుని వెళ్లారు. ఫ్రెండ్స్, ప్రారంభమైన జగన్నాథ రథయాత్ర ప్రత్యక్షంగా చూడండి. ఫ్రెండ్స్, ప్రత్యక్షంగా చూసారా? మరి లేటెందుకు? ఒక్కసారి ఓం జగన్నాథే నమః అని వీడియో నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి. జై హో జగన్నాథ, జై హో జగన్నాథ, జై హో జగన్నాథ.